హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, Mumbai Indians versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్లో ఆర్సీబీ ట్వెల్వ్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్స్ టేబుల్లో థర్డ్ ప్లేస్లో నిలిచింది. సో మొత్తానికి చివరి వరకు వచ్చి బోల్తా పడిన ముంబై ఇండియన్స్ లాస్ట్ టూ మ్యాచెస్లో మనం ఇదే చూస్తున్నాం. So three thousand three hundred and twenty seven days తర్వాత, అంటే పది సారీ ఐదు సంవత్సరాల తర్వాత వాంఖడేలో మ్యాచ్ అయితే గెలవడం జరిగింది మొత్తానికి. సో మొత్తానికి ఎలా సాగింది ఏంటి మ్యాచ్ అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక small information. Jos Buttler Champions Trophy twenty twenty five అయిపోయిన తరుణంలో తను ఓడిఐ ఫార్మాట్కి రిటైర్మెంట్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సో అయితే నిన్న ఈసీబీ తన వారసుడిగా హ్యారీ బ్రూక్ని సెలెక్ట్ చేశారు కెప్టెన్గా. టీ ట్వంటీ అండ్ ఓడిఐ కెప్టెన్సీగా ఇకపై హ్యారీ బ్రూక్ వ్యవహరించబోతున్నాడు. సో మరి ఇంగ్లాండ్ ఆట తీరులో ఏమైనా మార్పు చెందుతుందా లేదా బాజ్బాల్ వైపే వెళ్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మరి చూద్దాం ముందు ముందు మ్యాచెస్లో మార్పులు చేర్పులు చేసుకుంటుందా లేదా అనేది. ఎందుకంటే రానున్న టూ ఓ వరల్డ్ కప్స్ ఉన్నాయి కాబట్టి టీ ట్వంటీ అండ్ ఓడిఐ ఎలా సాగుతుంది వాళ్ళ ఆట తీరు అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ముంబై ఇండియన్స్కి అదిరే ఆరంభం దక్కింది. ఎందుకంటే స్టార్టింగ్ బాల్ ఫోర్ కొట్టిన తర్వాత ఫిలిప్ సాల్ట్ని నా నెక్స్ట్ బాల్కే క్లీన్ బౌల్ చేశాడు Trent Boult. Four for the loss of one ఉన్న టైంలో దేవదత్ పడిక్కల్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. ముంబై ఇండియన్స్కి ఆనందం ఎంతోసేపు నిలవలేదని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. అయితే ఫిఫ్త్ ఓవర్లో అప్పటి వరకు ట్రెంట్ బౌల్ట్ అండ్ దీపక్ చహర్తో కంటిన్యూ చేస్తున్న హార్దిక్ పాండ్యా ఫిఫ్త్ ఓవర్లో will జాక్స్ని తీసుకురావడం ఎంత వరకు మూవ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా బ్యాడ్ మూవ్గా మారింది, ఎందుకంటే రన్స్ కూడా చాలా లీక్ అయ్యాయి. సో పవర్ ప్లే ఎండ్ అయ్యే సమయానికి seventy three for the loss of వన్గా ఉండింది. అయితే ఎయిత్ ఎయిత్ ఓవర్ వరకు వికెట్ పడలేదు. నైన్త్ ఓవర్లో విఘ్నేష్ పుత్తూర్ని తీసుకురావడం జరిగింది. విఘ్నేష్ని తీసుకొచ్చిన తర్వాత దేవదత్ పడిక్కల్ వికెట్ అయితే రావడం జరిగింది. మొత్తానికి థర్టీ సెవెన్ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత సిక్స్టీ ప్లస్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన వెంటనే నెక్స్ట్ ఓవర్ ఆలోచించకుండా విఘ్నేష్ని అవుట్ సబ్ చేసి రోహిత్ శర్మని ఇంపాక్ట్గా తీసుకోవడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే విఘ్నేష్ని ఎందుకు ఇంపాక్ట్ సబ్ నుంచి అవుట్ సబ్ చేయడం జరిగింది, ఎందుకంటే అప్పటి వరకు వికెట్స్ తీసుకొని ఉన్నాడు, ఒక వికెట్ తీసుకొని ఉన్నాడు, ఒక ఓవర్లోనే టెన్ రన్స్ వెళ్ళాయి. సో మొమెంటం ఎప్పుడైతే విఘ్నేష్ని అవుట్ సబ్ చేశారో చాలా వరకు మొమెంటం ఆర్సీబీ వైపు వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నైన్త్ ఓవర్లో వాళ్ళు చేసింది క్లోజ్ టు నైంటీ ఫైవ్. ఆ టైంలో మంచి వికెట్స్ తీసారు. హార్దిక్ పాండ్యా ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసినా కానీ మొమెంటం ఏమాత్రం ముంబై వైపు నిలవలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే one forty one forty three one forty four దగ్గర టూ వికెట్స్ పడ్డాయి. Virat Kohli followed by Liam Livingstone. Virat Kohli sixty seven runs వేసి అవుట్ అవ్వగా లియామ్ లివింగ్స్టన్ గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. సో ఆ తర్వాత జితేష్ శర్మ రావడం, జితేష్ శర్మతో కలిసి రజత్ పటిదార్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. జస్ట్ వీళ్ళ మధ్య నైన్టీన్ బాల్స్లోనే ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత పార్ట్నర్షిప్ బలపడుతూ వెళ్ళింది, ఎయిటీ ప్లస్ పార్ట్నర్షిప్గా మారింది. అయితే రజత్ పటిదార్ని ట్రెంట్ బౌల్ట్ పెవిలియన్కి పంపించిన తర్వాత మళ్ళీ వికెట్ రాకపోవడం విశేషం. ఎందుకంటే బుమ్రా ఒకవైపు పొదుపుగా బౌలింగ్ చేసినప్పటికీ అందరూ చాలా వరకు రన్స్ లీక్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. బుమ్రా వేసింది ఫోర్ ఓవర్స్లో just only twenty nine runs. ఆ ట్వంటీ నైన్ రన్స్లో మీరు ట్వెల్వ్ రన్స్ మైనస్ చేయండి. ఎందుకంటే కోహ్లీ కొట్టించుకున్న ఒక సిక్సర్ అయితే జితేష్ శర్మ కొట్టించుకున్న ఒక సిక్సర్, ఆ రెండు సిక్స్లు మినహాయిస్తే ఇంపాక్ట్ చేశాడని చెప్పుకోవచ్చు బౌలింగ్లో. But final ball of the ఇన్నింగ్స్కి wicket వచ్చినట్టే వచ్చి లక్ మొత్తం ఆర్సీబీ వైపు అయితే మూవ్ అవడం జరిగింది, ఇన్ వికెట్ రాకపోవడం జరిగింది. సో మొత్తానికి ఇన్ ట్వంటీ ఓవర్స్ ఫైవ్ వికెట్స్కి two hundred and twenty one runs అయితే స్కోర్ చేసింది. ఎక్స్ట్రాస్ ఎయిట్ ఇచ్చారు. ట్రెంట్ బోల్ట్కి రెండు వికెట్లు రాగా హార్దిక్ పాండ్యాకి రెండు వికెట్లు, విఘ్నేష్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఎంఐకి ఎప్పటిలాగే బ్యాట్ స్టార్ట్ రావడం జరిగింది. ట్వంటీ వన్ స్కోర్ ఉన్నప్పుడు రోహిత్ శర్మ ఏమాత్రం ఇంపాక్ట్ చేయలేకపోయాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి సెవెంటీన్ రన్స్ మాత్రమే చేశాడు. ఆ తర్వాత రాయల్ రికిల్టన్ కూడా సేమ్ సెవెంటీన్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. థర్టీ ఎయిట్కి టూ వికెట్స్ ఉన్న టైంలో Will Jacks and Suryakumar Yadav partnership build చేసే క్రమంలో పడ్డారు. బట్ వీళ్ళిద్దరూ వరుస క్రమంలో అవుట్ అయిన తర్వాత ట్వెల్వ్ ఓవర్స్కి ninety nine for the loss of four. Run rate చాలా పెరిగిపోతుంది. మూడు చెరువుల నీళ్లు తాగించాలి ఇట్లా, ఎందుకంటే fifteen runs sixteen runs over కొట్టాలి అంటే పెద్ద సాహసమే చేయాలి. సో అదే చేశారు ఇక్కడ. ఎప్పుడైతే సూర్యకుమార్ యాదవ్ ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయ్యాడో స్ట్రగుల్స్ ఫేస్ చేసి, ఆ తర్వాత తిలక్ వర్మ జోరందుకున్నాడు హార్దిక్ పాండ్యాతో కలిసి. జస్ట్ సిక్స్టీన్ బాల్స్లోనే ఫిఫ్టీ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత వీళ్ళ మధ్య థర్టీ త్రీ బాల్స్లో twenty nine sorry eighty nine runs partnership build అయింది. Eighty nine runs partnership build అయిన తర్వాత ఓకే హార్దిక్ పాండ్యా హెజల్వుడ్ బౌలింగ్లో గాన్. మ్యాచ్ ఆర్సీబీ వైపు ద్వారాలు తెరుచుకున్నాయి, విజయానికి తలుపులు తెరుచుకున్నాయి. ఏం చేయలేకపోయాడు తిలక్ వర్మ కూడా. లాస్ట్ మ్యాచ్లో రిటైర్డ్ అవుట్గా వెనుదిరిగినప్పటికీ ఈ మ్యాచ్లో ఫిఫ్టీ సిక్స్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయిన తర్వాత నమన్ ధీర్ కొంతవరకు ఆశలు పుట్టించినప్పటికీ తను కూడా లెవెన్ రన్స్ వేసి ఎప్పుడైతే నమన్ ధీర్ అవుట్ అయ్యాడో మొత్తం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆర్సీబీ వైపే మొమెంటం మొత్తం వెళ్ళిపోయింది. ఎందుకంటే లాస్ట్ ఫోర్ బాల్స్లో సెవెంటీన్ రన్స్ చేయాలి, వికెట్లు చకచకా పడ్డాయి. దీపక్ చహర్ కూడా గోల్డెన్ డక్ ఇవ్వడం తిరగడం జరిగింది. సో మొత్తానికి టూ హండ్రెడ్ అండ్ నైన్ వరకు అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగారు, డిపెండ్ చేసుకున్నారు, అద్భుతంగా డిపెండ్ చేసుకున్నారు. లాస్ట్ ఓవర్లో కృణాల్ పెద్ద సాహసమే చేసి ఆర్సీబీకి విజయాన్ని అయితే అందించి పెట్టాడని చెప్పుకోవచ్చు. లాజిక్ ఏంటంటే ఇక్కడ హార్దిక్ పాండ్యా మొమెంటం లాగగా దాన్ని కృణాల్ పాండ్యా బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. పాండ్యా బ్రదర్స్ నిన్న గేమ్లో వచ్చారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి హార్దిక్ పాండ్యా కాకుండా సారీ కృణాల్ పాండ్యాకి ఫోర్ వికెట్స్ వచ్చాయి, ఫార్టీ ఫైవ్ రన్స్ ఇచ్చాడు. ఆ తర్వాత ఫార్టీ సిక్స్ రన్స్ ఇచ్చి టూ వికెట్స్ తీసుకున్నాడు మన యష్ దయాల్. ఆ తర్వాత three for sorry two for thirty seven two for thirty seven వచ్చేసి హేజల్వుడ్. ఆ తర్వాత భువనేశ్వర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ముంబై ఇచ్చిన ఎక్స్ట్రాస్లో ఒకటి మైనస్ చేసుకోండి, ఓన్లీ సెవెన్ ఎక్స్ట్రాస్ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే రజత్ పటిదార్కి ప్లేయర్ ఆఫ్ the match రావడం జరిగింది. సిక్స్టీ ఫోర్ రన్స్ చేశాడు, విత్ the field మంచి క్యాచెస్ కూడా పట్టుకున్నాడు కాబట్టి ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది ఆర్సీబీ కాబట్టి. సో ముంబై వాంఖడే కంచకోట బద్దలు కొట్టి మంచి విజయాన్ని అయితే కైవసం చేసుకొని మంచి ప్లేస్లో కొనసాగుతుంది. మరి ఇదే మొమెంటంని క్యారీ చేస్తే ఖచ్చితంగా ఈసాల కప్ అనొచ్చేమో, చెప్పలేం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం ఈరోజు డబుల్ హెడర్ డే ఉంది. యాక్చువల్గా సండే ఉండాలి. కోల్కతాలో శ్రీరామనవమి వేడుకల కారణంగా K K R versus L S G match postpone చేసిన విషయం అందరికీ తెలిసిందే. అందుచేత ఈరోజు త్రీకి కేకేఆర్ వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్ అయితే ఉంది, మ్యాచ్ నెంబర్ ట్వంటీ వన్. ఈ మ్యాచ్ ఎవరు విజయం సాధిస్తారనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు చెన్నై వర్సెస్ పంజాబ్, చెన్నైకి చాలా చాలా క్రూషియల్ మ్యాచ్. వాళ్ళకు విజయం ఎంతో ఎంతో అవసరం. మరి మొమెంటాన్ని తెచ్చుకుంటారా లేదనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమ thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.